Hello friends, welcome to my channel Lakshmi Polineni. మనం ఇప్పుడు పెసరపప్పుతో బీరకాయ కర్రీ చేసుకుందామండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఈసారి ఇలా ట్రై చేద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనము పెసరపప్పు వాడతాం కాబట్టి చాలా మంచిదండి. ఇది రైస్ లేకి, చపాతీ లేకి, దేంట్లోకైనా బాగుంటుందండి. రోటీ లేకి కూడా బాగుంటుంది, జొన్న రొట్టె లేకి కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, ఎండుమిరపకాయలు 2 తుంచి వేసేసుకుందాము. అలాగే తెల్లగడ్డ కచాపచాగా దంచుకొని 4 వెల్లుల్లిపాయలు వేసేసుకుందాము. అలాగే కరివేపాకు కొద్దిగా, ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకుందామండి. ఈ విధంగా ఆనియన్ 1 మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పసుపు కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు టమోటా ఒకటి సన్నగా కట్ చేసుకునే టమోటాను కూడా వేసేసుకుందామండి. ఈ విధంగా బాగా వేయించుకోవాలి. టమోటా కొంచెము మగ్గనివ్వాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న బీరకాయను కూడా వేసేసుకుందామండి. శుభ్రం చేసుకొని పీలర్ తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి బీరకాయని. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందామండి. మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని 2 మినిట్స్ మగ్గనిద్దామండి బీరకాయని. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత చూద్దామండి, బీరకాయ బాగా మగ్గిపోయింది. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు నానబెట్టుకున్న పెసరబ్యాళ్ళని వేసేసుకుందామండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి పెసరబ్యాళ్ళు. పెసరబ్యాళ్ళు ఒక 4 స్పూన్లు తీసుకోండి, లేకంటే చిన్న కప్ అయితే ఒక హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుందండి. వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిరప్పొడి 1.5 టేబుల్ స్పూన్ మిరప్పొడి వేసేసుకుందాము. అలాగే ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసేసుకుందామండి. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకొని మరో 1 మినిట్ మగ్గనిద్దామండి మూత పెట్టుకొని. ఇప్పుడు చూడండి, బాగా బాగా పట్టేసింది, ముక్కలకు కారం కూడా పట్టేసిందండి. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము.
అంతే అండి, ఎంతో ఈజీగా పెసరపప్పుతో బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చూడండి, చూస్తా అంటేనే తినాలనిపిస్తుంది కదండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాము. కొత్తగా చేసుకున్న వాళ్ళు కూడా ఈ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కావచ్చు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను.